హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో వ్లాగ్ ఏంటంటే హోలీ ఫెస్టివల్కి మా ఊర్లో ఇలా దర్గాలో చేస్తారనమాట. సో ఇక్కడ హిందూస్ కూడా చాలామంది ఎక్కువగా వెళ్తూ ఉంటారనమాట. సో అలాగా ఈ ఫెస్టివల్ని అందరూ కూడా చాలా బాగా జరుపుకుంటారనమాట. సో ఇక్కడ ఫెస్టివల్ని అయితే టూ డేస్ చేస్తారు. ఒకరోజు గంధం అనేసి, నెక్స్ట్ సెకండ్ డే వచ్చేసి జెండా లాగా చేస్తారనమాట. ఇక్కడ స్వామివారికి గంధము జెండా టూ డేస్ చేస్తారు కదా. సో అదైతే నైట్ మిడ్ నైట్ లెవెన్ ట్వెల్వ్కి చేస్తారనమాట. సో ఆ టైంకి నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. ఎంతవరకు ఉన్నా కూడా ఈవినింగ్ టైంలో వెళ్ళేసి వచ్చేస్తామన్నమాట. ఇలా దర్శనం చేసుకొని అక్కడే మనము ప్రసాదం పనిచేస్తారు కదా. సో ఇక్కడ ఏం చేస్తారంటే షుగర్ కానీ, అలాగే మలీదా చేస్తారు కదా, అలాగే బూందీ, ఈ మూడు కూడా ఇక్కడ స్వామివారికి చదివింపులు చేసేసి వచ్చేస్తారనమాట. సో తర్వాత వచ్చేసి ఇలా షాప్స్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. మా ఊర్లో అయితే ఇది చాలా పెద్దగా చేస్తారనమాట. సో చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి కూడా జనాలు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ త్రీ డేస్ చాలా సందడిగా ఉంటుంది. సో మేము ఎక్కడున్నా కూడా ఈ ఫెస్టివల్కి అయితే కంపల్సరీ ఊరికి వెళ్తాము మ్యాక్సిమము. సో అలాగా ఈ ఇయర్ కూడా వెళ్ళాను. లాస్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నా కూడా వ్లాగ్ చేయలేకపోయాను. సో ఇయర్ చేద్దాము, మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వ్లాగ్ చేశానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. సో ఇలా ఈ ఫెస్టివల్కి అటెండ్ అవ్వడం అంటే నాకైతే చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా రెగ్యులర్గా వెళ్తా వెళ్తూ ఉండేదాన్ని. సో స్టిల్ ఇప్పటికీ కూడా నాకు ఈ ఫెస్టివల్కి వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. సో ఈ టైంలో అయితే మా ఊర్లో ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా. సో మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా కలవచ్చు అనమాట. సో అందుకనేసి నాకు ఇలా వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈ తిరునాళ్ళలో షాప్స్ కూడా చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. లేడీస్ కావాల్సినవి, అలాగే పిల్లలకి కావాల్సినవి చాలా స్టాల్స్ కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడైతే బిజినెస్ కూడా చాలా బాగా జరుగుతుంది ఈ త్రీ డేస్ అనమాట. ఈ ఫెస్టివల్కి అయితే ఇక్కడ త్రీ డేస్ ఫుల్ రష్గా ఉంటారండి. సో ఫెస్టివల్ కూడా చాలా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. ఇది కాస్త నేను తీసాను, అలాగే కొద్దిగా వీడియో మా పాప కూడా తీసిందండి. సో తనకి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళడం కూడా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. సో మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఇక్కడ కిడ్స్ స్టాల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకి ఇలాంటి ప్లేసెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. సో మా పిల్లలైతే ఈ ఫెస్టివల్కి కంపల్సరీ అమ్మమ్మల ఊరు వెళ్ళాలనేసి ఉంటుంది వాళ్ళకి. సో మ్యాక్సిమం వెళ్తాం కూడా. ఇక్కడ త్రీ డేస్ జరుగుతుంది కదా, ఆ తిరునాళ్ళ అంతా ఎలా ఉంటుందో ఓ లుక్ ఇద్దాం పదండి. వీడియో ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. అక్కడక్కడ నా స్వీట్ మెమరీస్ కూడా నేను షేర్ చేసుకుంటాను, ఎక్కడ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి.
నార్మల్గా ఇక్కడ దర్గా ఉంటుంది. సో ఇక్కడ ముస్లిమ్స్ వరకే వెళ్తారు అని కాదండి, ముస్లిమ్స్ హిందూస్ అందరూ కలిపి చాలా బాగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్ని. ఇక్కడ ఇక్కడ మనకి అన్ని రకాల వస్తువులు దొరుకుతాయన్నమాట. ఇలా కిచెన్ ఐటమ్స్ కానీ, పిల్లల టాయ్స్ కానీ, అలాగే లేడీస్ కార్నర్ ఐటమ్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎగ్జిబిషన్లో జైంట్ వీల్ కానీ, ఇలా చిన్న కిడ్స్ ఆడుకునేవి కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీకు అవన్నీ షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకోటి ఏంటంటే నా స్వీట్ మెమరీ ఏంటంటే, నేను చిన్నప్పుడు ఎక్కువగా తీసుకునే టాయ్ ఏంటంటే నెంబర్ చేంజింగ్ ప్లేట్ అనమాట. సో అది చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. జస్ట్ నెంబర్స్ అన్నీ ఆర్డర్లో ఉంటాయి. సో మనం అటు ఇటు కదిపేసి మళ్ళీ ఆర్డర్లో పెట్టేది అనమాట. సో ఇప్పుడు డైస్ ఇలా వచ్చాయి కదా, అప్పట్లో మాకు అలా ఉండిందనమాట గేము. సో అవి చాలా వెతుకుతాం కానీ ఎక్కడా కనపడవండి ఇప్పుడైతే. సో అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు కాలేజ్ డేస్లో కూడా నేను ఎవ్రీ ఇయర్ తీసుకునేదాన్ని. సో అదంటే నాకు చాలా ఇంట్రెస్ట్.
సో ఇక్కడ మాకైతే గోలీ సోడా కనపడ్డదండి. చాలా చాలా డేస్ తర్వాత కనిపించింది. నాకైతే గోలీ సోడా అంటే చాలా ఇష్టం అనమాట. సో మా పాప కూడా నేను ట్రై చేస్తాను అంటే తీసుకున్నామండి. మీలో ఎంతమందికి గోలీ సోడా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నార్మల్ కూల్ డ్రింక్స్ అలా ట్రై చేస్తూ ఉంటారు కదా. సో నేనైతే గోలీ సోడా అంటే కనిపిస్తే మటుకు తప్పకుండా ట్రై చేస్తానండి. ఇక్కడ స్వీట్ అలాగే హాట్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ స్వీట్ స్వీట్స్ అనేవి బేకరీలో ఉన్నట్లు ఉండవండి. సో ఇలా తిరునాళ్ళ టైంలోనే మనకి కనిపిస్తాయి. బయట ఎక్కడ కూడా ఇలాంటి స్వీట్స్ అనేవి కనిపించవన్నమాట. సో వీటి పేర్లు కూడా కాస్త డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ అయితే గుర్తులేవు కాదు, కొన్ని కొన్ని ఐటమ్స్ గుర్తుంటాయి. సో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి బెండ్లు అనేసి అంటారు. ఇవి లైక్ చాక్ పీసెస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇది ఒక్కటి తీసుకుంటాను అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది రంగుల రాట్నం అండి. సో దీన్ని అయితే మేము రెగ్యులర్గా ఎక్కేదాన్ని అనమాట. సో ఇప్పుడు ఎక్కట్లేదు, కానీ చిన్నప్పుడైతే వెళ్ళిన ప్రతిసారి ఇది ఎక్కేవాళ్ళం అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది తిప్పుతుంటే. నార్మల్గా అయితే జెయింట్ వీల్ ఇలాంటివన్నీ మిషన్తో ఆపరేటింగ్ చేస్తూ ఉంటారు. ఇదైతే లేదండి, మనుషులే తిప్పుతూ ఉంటారు వీటనమాట. సో ఇది ఒక్కటంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఆ స్పీడ్ అయితే ఎంతో ఎలా ఉంటుందంటే నేను మీకు చూపించేస్తాను, చూసేయండి. స్టార్టింగ్లో స్లోగా ఉన్నా కూడా ముందు ముందు చాలా ఫాస్ట్గా తిప్పేస్తారు, చూసేయండి. నార్మల్గా దీని టికెట్ కూడా చాలా తక్కువే అండి. సో మీలో ఎవరైనా ఇలాంటి ట్రై చేశారా? ట్రై చేస్తుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా పిల్లలైతే వాళ్ళకి నచ్చిన ఫుడ్ తోటి మస్తు ఎంజాయ్ చేశారండి. సో పిల్లలకి ఇలా అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటేనే వాళ్ళకి మైండ్ రిఫ్రెష్గా ఉంటుందండి. ఇలాంటివన్నీ తీపిస్తూ ఉంటే మనం చెప్పిన మాట కూడా ఖచ్చితంగా వింటారు. మీరేమంటారు?
Sorry ass D J.
So ఇదండి మా ఊర్లో హోలీకి జరిగే తిరునాళ్ళు అనమాట. సో మీతో షేర్ చేసుకోవాలనిపించేసి టోటల్గా మొత్తం కవర్ చేశాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.